రైట్, ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డికి సవాల్ విసరటం లేదు, నువ్వు ఊళ్ళోకి నిన్ను రానివ్వమని కేతిరెడ్డి పెద్దారెడ్డికి కాదు కోర్టునే సవాల్ చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. సో జేసీ ప్రభాకర్ రెడ్డి జేసీ మన కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఊళ్ళోకి రానివ్వమంటూ కోర్టులనే సవాల్ చేస్తున్నారు. ఎందుకంటే కోర్టులు క్లియర్ కట్ గా ఆదేశాలు ఇస్తున్నాయి, పోలీసులు కూడా ఆదేశాలు ఇస్తున్నాయి, ఖచ్చితంగా ఆయనకి భద్రత కల్పించాలి, ఐదు వాహనాల్లో అతను తాడిపత్రికి వెళ్ళొచ్చు, అరవై మంది ఆయన ఇంటి దగ్గర ఉండొచ్చు, వాళ్ళని కలవచ్చు అని కూడా కోర్టు ఆదేశాలు ఇచ్చినా సో ఇటు పోలీసులు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డికే ఒత్తాసు పలకడం, ఇటు కోర్టులకే సవాల్ చేస్తుందా అన్నట్టుగా జేసీ ప్రభాకర్ రెడ్డి తీరుతెన్నులు, పోలీసులు ఆయనకే వత్తాసు పలకడం ఏ విధంగా చూడాలి? మరి ఎవరి రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో నడుస్తోంది అనేది ప్రతి సాధారణ ప్రజ కూడా వాళ్ళు ఆలోచిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. తాడిపత్రి అనంతపురం జిల్లాలో కంప్లీట్ గా జేసీ ప్రభాకర్ రెడ్డి ఏది చెబితే అదే అన్నట్టుగా సాగుతున్న వైనం మనం చూస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఇది రాక్షస పాలన అన్నట్టుగా సాగుతున్న ఈ తంతు మనకు కనిపిస్తోంది. తాడిపత్రి అనంతపురం జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి కనుసన్నల్లోనే పోలీసులు పనిచేస్తున్నారు అనే దానికి బలం చేకూర్చే విధంగా ప్రస్తుతం కేతిరెడ్డి పెద్దారెడ్డిని నా అక్కడే ఊరు బయటే ఆపేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం. పోలీసులు కాలయాపన చేసి పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్లకుండా అడ్డుకునేలా పోలీసులు కుట్రలు చేస్తున్నారంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి వర్గీయులు చెబుతున్నారు. అక్కడ కోర్టు ఆదేశాల మేరకే ఐదు వాహనాల్లో ఏ మాత్రం దాన్ని ఉల్లంఘించకుండా ఏ వాహనాల్లో వాళ్ళు వస్తున్నారో ఆ డీటెయిల్స్ కూడా ఎస్పీకి సమర్పించడం జరిగింది. చెప్పిన విధంగానే అదే టైంకి కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి బయలుదేరారు. కానీ ఊరికి లోపలికి వెళ్లకుండా అతన్ని పోలీసులు అక్కడే అడ్డుకున్నారు. చూస్తున్నాం మన విజువల్స్లో ఓ చెక్ పోస్ట్ పెట్టి ప్రత్యేకంగా ఆయన అక్కడ అడ్డుకున్నారు. ఆయన అడుగుతున్న ప్రశ్నలకు మాత్రం ఎలాంటి సమాధానం పోలీసుల నుంచి లేని పరిస్థితి మనం చూస్తున్నాం. మా కరెస్పాండెంట్ శివారెడ్డి చెప్పిన అప్డేట్ కూడా చూసాం. పోలీసులు ఎలాంటి సమాధానం ఇవ్వటం లేదు, కానీ ఆయనను అక్కడే నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తోంది. మరి కోర్టు ఆదేశాలను మరి పోలీసులు అక్కడ పాటించరా? తాడిపత్రిలో ప్రజాస్వామ్యం ఉందా లేదా అనే దానికి పోలీసులే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో జేసీ ప్రభాకర్ రెడ్డి ఏది చెబితే అదే అన్నట్టుగా ఇటు పోలీసులు అటు ప్రభుత్వం కూడా నడుచుకుంటుందా అనేది కూడా సమాధానం చెప్పాలి. ఒక రకంగా జేసీ ప్రభాకర్ రెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డికి కాదు కోర్టులనే కోర్టులకే సవాల్ విసురుతున్న పరిస్థితి ఇక్కడ మనం ఖచ్చితంగా చూడొచ్చు. ఎందుకంటే కోర్టు ఆదేశాలు ఇస్తున్నప్పటికీ కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రికి రానివ్వకుండా అడ్డుకుంటూ ఉన్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డికి కోర్టు అనుమతి ఇచ్చింది అని తెలిసిన వెంటనే జేసీ ప్రభాకర్ రెడ్డి వర్గీయులను పెద్ద ఎత్తున ఆ ఊళ్ళోకి రానిచ్చి వాళ్ళందరూ కూడా మారణాయుధాలతో తిరుగుతూ ఉన్నారు. వస్తే గనక హత్య చేస్తామనే విధంగా అక్కడ సంకేతాలు ఉన్నాయనేది మా కరెస్పాండెంట్ శివారెడ్డి ఇచ్చిన కథనం ప్రకారం చూసాం. ప్రస్తుతం ఐదు వాహనాల్లో ఏదైతే కోర్టు అనుమతి ఇచ్చిందో అదే రకంగా ఆ ఐదు వాహనాల డీటెయిల్స్ కూడా ఎస్పీకి సమర్పించి అదే ఐదు వాహనాల్లో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఈరోజు ఉదయం తాడిపత్రికి బయలుదేరి వచ్చారు. కానీ ఆయన్ని పోలీసులు చెక్ పోస్ట్ పెట్టి అక్కడే ఆపిన పరిస్థితి మనం చూస్తున్నాం, విజువల్స్లో కనిపిస్తోంది. అయితే కేతిరెడ్డి పెద్దారెడ్డి కోర్టు ఆదేశాలను పోలీసులకు చూపించే ప్రయత్నం చేశారు, నన్ను ఎందుకు అడ్డుకుంటున్నారని. కానీ పోలీసుల నుంచి మాత్రం ఎలాంటి సమాధానం లేదు. ఒక్కసారి మా కరెస్పాండెంట్ శివారెడ్డితో మాట్లాడదాం. శివారెడ్డి, ఏం జరుగుతోంది అక్కడ? సో కాలయాపన జరుగుతున్నట్టుగా ఖచ్చితంగా కనిపిస్తోంది. మరి ఆయన ఊర్లోకి తీసుకెళ్లే, భద్రతతో తీసుకెళ్లే పరిస్థితులు కనిపిస్తున్నాయా లేదా? ఏంటి మీ దగ్గర ఇన్పుట్స్?
నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఈ రోజున తాడిపత్రికి వెళ్లాల్సి ఉంది. రాష్ట్ర హైకోర్టు చాలా క్లియర్గా ఆదేశాలు జారీ చేసినప్పటికీ పోలీసులు మాత్రం హైకోర్టు ఆదేశాలని పాటించడంలో పూర్తి స్థాయిలో విఫలమవుతున్నారు. ఎందుకంటే పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో తాడిపత్రికి వెళ్లాల్సి ఉంది. అయితే నారాయణరెడ్డిపల్లి వద్ద కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. పెద్దారెడ్డి గారు ప్రధానంగా ఎట్లా చూస్తారు పోలీసుల వైఖరిని ఏ విధంగా చూస్తారు? ఎందుకంటే ఏప్రిల్ ముప్పై తేదీన మీకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. దాని తర్వాత మీరు కంటెంప్ట్కి వెళ్ళిన తర్వాత కూడా మరొకసారి ఆదేశాలు జారీ చేసింది. కానీ ఇప్పుడు నారాయణరెడ్డిపల్లి వద్ద మిమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు అనుకుంటున్నారు?
పోలీస్ అధికారులకు స్వచ్ఛమైన ఆర్డర్స్ అయితే వచ్చినాయి. ఎట్టి పరిస్థితుల్లో నన్ను తీసుకుపోయి నా ఇంట్లో పది నుండి పదకొండు గంటల వరకు పెట్టాలని, కానీ వాళ్ళు దాన్ని బేఖాతరు చేస్తారు. అంటే మీ ఏ ఆర్డర్ చూసినా కూడా, మీరు ఏ ఆర్డర్ తెచ్చినా కూడా మాకు ఎస్పీ గారి ఆదేశాల మేరకే మేము పాటిస్తాము అని చెప్పేది వాళ్ళు చెప్తారు. కానీ వాళ్ళ మనసులో ఉండే భావన అయితే వేరు. మాకు జేసీ ప్రభాకర్ చెప్తే తప్ప మేము పంపిమనే భావన వాళ్ళకుంది. అంటే ప్రభుత్వం నుండి వీళ్ళు జీతాలు తీసుకుంటున్నారా, లేకపోతే జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రైవేట్ సైన్యానికి ఇచ్చినట్లు వీళ్ళకి జీతాలు ఇస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ముఖ్యంగా ఏది ఏమైనా కూడా వీళ్ళు కోర్టు ఆర్డర్లను బేఖాతరు చేయడం జరుగుతుంది. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్తున్నారు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే వాళ్ళకు స్పష్టంగా హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. మీ దగ్గర ఏదన్నా కానీ ఉంటే అదనంగా కావాల్సిన కూడా బయట నుండి తెచ్చుకోమని చెప్పడం జరిగింది. హైకోర్టు ఆర్డర్లను కూడా వీళ్ళు ధిక్కరించే పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అంటే వీళ్ళు కేవలము జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తే అది మేము చేస్తాము, మీ మీద కేసులు పెట్టమన్నా చేస్తాము, మేము ఇంటికి కూడా మిమ్మల్ని పంపించద్దంటే పంపించము అని చెప్పడం జరుగుతుంది.
అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన అనుచరులు తాడిపత్రి పట్టణంలో సంచరిస్తూ ఉన్నారు. కానీ హైకోర్టు ఆదేశాల మేరకు మిమ్మల్ని పంపాల్సి ఉంది. వాళ్ళు ఎందుకు కట్టడి చేయలేదు, మిమ్మల్ని కట్టడి చేస్తున్నారు ఎందుకంటారు?
అంటే జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్తేనే వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి ఆయన ఎక్కడైనా తిరగచ్చు. ఆయన one of the police officer. J C Prabhakar Reddy also one of the police officer. ఇలా హెడ్ ఆఫ్ the boss కావచ్చు, లేకపోతే వీళ్ళకు ప్రైవేటుగా ఆయన అనౌన్స్ చేయొచ్చు. అందువల్ల ఆయన ఎక్కడైనా ఎప్పుడైనా ఏమైనా చెప్పగలుగుతా అంటాడు. ఆయన ఎవరిళ్ళ మీదకైనా దాడి చేయొచ్చు, ఎవరి షాపులన్నీ బీగాలు వేయచ్చు, ఎవరింటి మీదకైనా పోయొచ్చు. అందువల్ల ఆయనకు సర్వహక్కులు కలిగినాయి. ఆయన మీద కేసు ఇచ్చినా కేసులు తీసుకునే పరిస్థితి లేదు. కేసు అయినా మామూలుగా అయినా నా మీదనే తీసుకుంటారు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకుల మీదనే దాడి చేస్తారు తప్ప ఏరా వాళ్ళ తీసుకునే పరిస్థితి లేదు. అవసరమైతే పోలీసు వాళ్ళు మఫ్టీ వేసి ఇంకా దాడులు చేయలే, దానికి సంతోషించాలనుకుంటాను నేను. ఏ
టైం డిలే చేయడానికి ఇదంతా జరుగుతోందంటారు? ఎందుకంటే పది పదకొండు గంటల మధ్యలో తాడిపత్రికి వెళ్ళాలి మీరు, టైం డిలే చేయడానికి ఈ కుట్ర జరుగుతోందంటారా?
అంతే కదా, పదకొండు లోపల నన్ను ఇంట్లో పెట్టాలా, పదకొండు లోపల నన్ను పెట్టలేకుండా ఈ విధంగా అటకాయించితే ఆయనే రాకుండా పోయినాడు, మేమేం చేయలేమని చెప్పి వాళ్ళు ఒక అప్పీల్ చేస్తారు.
రైట్ రైట్ ఓకే మొత్తం మీద అయితే పోలీసులు టీడీపీ నేతలు జేసీ ప్రభాకర్ రెడ్డి కుట్రలో భాగస్వామ్యం అయ్యారని చాలా స్పష్టంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే హైకోర్టు స్పష్టమైన డైరెక్షన్ చేసినప్పటికీ పోలీసులు దాన్ని ధిక్కరించారు. అందుకే మరోసారి న్యాయ పోరాటం చేస్తానని చాలా స్పష్టంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి చెప్తున్నారు. హరి.
Right Sivareddy.